ఒక శబ్దం, అది మనకి ఒకసారో లేదా ప్రతిరోజు వినపడుతూనే ఉంటుంది. స్వార్థం. ఆ వ్యక్తి స్వార్థపరుడని, అతను స్వార్థంలో చాలా చెడు పనులు చేశాడని ఇలా ఎన్నో మాటలు వింటూ ఉంటాం. మామూలుగా ఈ లోకం స్వార్థాన్ని, పాపాలను భరిస్తూ ఉంటుంది. కానీ నిజంగా స్వార్థం అంత నీచమైనదా? లేదు. స్వార్థం అనే శబ్దం స్వాతో మొదలవుతుంది, అంటే స్వయంతో. అంటే ఏ కార్యంలో కేవలం స్వయం అనే అర్థం ఉందో, కేవలం స్వీయ లాభం మాత్రమే ఉందో అదే స్వార్థం. ఇక్కడ ఉత్పన్నమయ్యే ప్రశ్న ఏమిటంటే, మీ యొక్క స్వయం అంటే ఏమిటి? మీ స్వయంలో మీరే ఉంటే ఖచ్చితంగా మీరు స్వార్థపరులే. ఒకవేళ మీ స్వయంలో మీ పరివారం ఉంటే మీరు పరివార ప్రేమికులు. ఒకవేళ మీ స్వయంలో అన్యులు కూడా ఉన్నట్లయితే మీరు పరోపకారులవుతారు. ఒకవేళ మీ స్వయంలో ఈ లోకం మిళితం అయ్యుంటే అప్పుడు మీరు పరమార్థులవుతారు. మీ స్వార్థానికి దూరంగా వెళ్ళకండి, దాన్ని విస్తరించండి. మీ అస్తిత్వాన్ని విస్తరించినట్లయితే అప్పుడు మీ స్వార్థం స్వయంగా పరమార్థంగా మారుతుంది. Radha Krishna.